Okay, Sesh గారికి అండ్ మృణాల్ గారికి మా ఆడియన్స్ తరఫు నుంచి ఒక క్వశ్చన్ ఉంది. కొంచెం ముందుకు రారా? ఎస్. సో Dacoit ఒక ప్రేమ కథ అన్నారు, చూస్తే చాలా వైలెంట్గా యాక్షన్గా కనిపించింది మాకు మొత్తం టీజర్ అంతా కూడా. సో ప్రేమగా టీజర్లో ఏమీ చూపించలేదు కాబట్టి ఇక్కడ మీరు ప్రేమగా ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకోవాలి అంటే ఏం ఎక్స్చేంజ్ చేస్తారు? Okay, yeah, mic first అమ్మాయి.
గైజ్, ఏమనుకోతాను నాకు. <laughs> Thank you.
ఓహో, పాపం అండి, ఆవిడ చాలా స్వీట్గా రోజ్ ఫ్లవర్ ఇస్తే మీరు గన్ ఇవ్వడం, గన్ షాట్లో గన్ పెట్టడం ఏంటండి మీరు?
That is Dacoit.
ఆహా, ఓహో, చాలా పగడ్బందీగా ప్లాన్ చేశారు మీరు అయితే, అర్థమైపోయింది మాకు. సో ఈ దొంగలు ఇద్దరూ నిజంగానే మన మనసులు దోచేయడానికి సిద్ధం అయిపోయారు అని చెప్పి. Okay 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 అండి, పిక్చర్ డన్. యా, సో ముందుగా మా జూలియట్తో మొదలు పెడదాం. సో ఆడవాళ్ళతో ఆరంభిస్తేనే మంచిది అంటారు కదా. సో రోజ్ ఫ్లవర్ ఇచ్చి చాలా సున్నితంగా ప్రపోజ్ చేశారు ఆవిడ, చాలా స్వీట్గా ఎక్స్చేంజ్ చేశారు. కాబట్టి ముందుగా మా మృణాల్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. So good to see you after a very very long time.
Thank you.
Yeah, please.